గెడ్డ నుంచి ఫ్రెష్గా తీసుకొచ్చిన ఎండ్రకాయలండి ఇవి. దీన్ని మనం చిప్పులు తీసేయాలండి. చిప్పులు తీసేయక దీన్ని కోళ్ళంతా సపరేట్ చేసి నూరాలండి. నూరేసి దాని చిప్ప అంతా బయటకు తీసేయాలండి. చిప్పులు బయట తీసి ఉంచాలండి. ఉంచేసి నీరుతో కడిగేసి చిప్పులు తీసేయాలండి. చిప్పులు తీసేసి నీరు మాత్రమే ఉంచాలండి. నీరు మాత్రమే ఉంచాలండి. తీసి ఉల్లిపాయలు, ముందుగా ఉల్లిపాయలు వేసి కాస్త సాల్ట్, సరిపోయినంత సాల్ట్ వేయాలండి. వేసాక అల్లము వేసి తిప్పాలండి. తిప్పేసి టమాటా నూరాలండి. ఆ నూరేసిన టమాటాను వేయాలండి. వేసి తిప్పాలండి. కారము, తగినంత పసుపు వేయాలండి. వేసాక తిప్పి ఆ తర్వాత వేయాలండి. బాగు చేసిన ఎండ్రకాయలు వేయాలండి. వేసేసి తిప్పాలండి. ఉప్పు కారం తగినంతగా వేసిన తర్వాత తిప్పితే ఫ్రెష్గా అంటుకుంటుందండి. దాని తర్వాత కడిగేసిన నీరుని వేయాలండి. అవి వేసిన తర్వాత తిప్పాలండి. తిప్పేసి ఒక 15 నిమిషాల దాకా ఉడికించాలండి.
15 నిమిషాల తర్వాత మన టేస్టీ టేస్టీగా తయారవుతుందండి కూర, ఎండ్రకాయల కూర. ఇదిగోండి, టేస్టీ బాగా ఉంటుంది.